Hi friends, welcome to our channel Telugu Muchata. నేను శైలజ అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు keerthy suresh. ఇక ఆ తర్వాత నేను లోకల్, మహానటి, సఖి, దసరా, అజ్ఞాతవాసి ఇలా చాలా సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక ఆ తర్వాత మహేష్ బాబు నటించిన సర్కార్ వారి పాట సినిమాలో కూడా హీరోయిన్ గా చేశారు. అయితే పెళ్ళైన తర్వాత రిలీజ్ అయిన బేబీషాన్ సినిమా మాత్రం ప్రేక్షకులను నిరాశపరిచిందనే చెప్పాలి. పదిహేనేళ్లు ప్రేమించుకుని మరీ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే keerthy suresh తన పెళ్లికి సంబంధించిన సంగీత్ హెల్దీ ఫోటోలను కూడా షేర్ చేశారు. పెళ్లి కూతురులో ఉన్న ఫోటోలను కూడా షేర్ చేశారు. తన తల్లి అయిన మేనక పెళ్లి కూతురులో ఉన్న ఫోటోను, తన పెళ్లి కూతురుగా ఉన్న ఫోటోను కూడా సెండ్ చేశారు. అభిమానులతో పంచుకున్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.